హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. ఇంక ఈరోజు మూడవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై సంవత్సరం మంగళవారము. మదనపల్లి డైలీ మార్కెట్ సంతలో కూరగాయ ధరలు ఏ విధంగా వెళ్ళాయనేది ఒకసారి చూద్దాము. ఎర్రగడ్డలు నూటికి ఆరు, నూటికి ఐదు, నూటికి నాలుగు. చిన్నెరగడ్డలు కిలో ముప్పై నుండి నలభై నలభై రూపాయలు. మామిడికాయలు ఇరవై నుండి ముప్పై రూపాయలు. తెల్లగడ్డలు నూరు, నూట ఇరవై, నూట నలభై. అల్లము నలభై రూపాయలు ఒక రకము కిలో, ఎనభై రూపాయలు ఒక రకం కిలో. మిరపకాయలు ఇరవై ఐదు నుండి నలభై రూపాయలు కిలో. వంకాయలు ఇరవై ఐదు నుండి నలభై రూపాయలు కిలో. బీన్స్ ఎనభై నుండి తొంభై రూపాయలు కిలో. బెండ నలభై రూపాయలు కిలో. కాకర నలభై రూపాయలు కిలో. అలసంద డెబ్బై రూపాయలు కిలో. మటికాయలు నలభై ఐదు రూపాయలు. బీర నలభై నుండి నలభై ఐదు. అనప యాభై నుండి అరవై. మునక్కాయలు అరవై రూపాయలు. బజ్జీ మిరప ఇరవై నుండి ముప్పై రూపాయలు. ముల్లంగి ఇరవై రూపాయలు. చిక్కుడు అరవై రూపాయలు. క్యారెట్ ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు. కాలీఫ్లవర్ ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు పువ్వు. క్యాబేజీ ఒకటి పది రూపాయలు. బీట్రూట్ ఇరవై రూపాయలు. ఉల్లగడ్డలు ముప్పై నుండి నలభై రూపాయలు. కీర యాభై రూపాయలు. క్యాప్సికమ్ నలభై రూపాయలు. దొండ నలభై రూపాయలు. సీమ వంకాయ ఇరవై నుండి ముప్పై రూపాయలు. నిమ్మకాయలు పదికి నాలుగు, పదికి ఐదు. కొత్తిమీర సీడ్ అయితే ఇరవై, నాటి అయితే నలభై, పుదీనా అయితే ఇరవై. ఇంకా కూరాకు మెంతాకు అంతా ముప్పై పైన అయితే ఉన్నాయి.